హాయ్ హలో యూట్యూబర్స్, ఎట్లున్నారు? బాగున్నారా? ఇప్పుడు మనము ఈ చిత్తూరు చుక్కల చారు ఎలా చేసుకోవాలో చూస్తాం. ఫస్ట్ చింతపండు, పచ్చిమిర్చి, తెల్లగడ్డ, వంకాయ, కొత్తిమీర, ఎర్రగడ్డ, సాల్ట్. ఫస్ట్ చింతపండు కడుక్కొని పక్కన ఉంచుకోవాలి. చింతపండులో వాటర్ పోసి పక్కన ఉంచుకోవాలి. తర్వాత కాల్చి పెట్టుకున్న వంకాయ తొక్కని తీయాలి. తర్వాత ఎర్రగడ్డ కట్ చేసుకోవాలి. తర్వాత పక్కన పెట్టుకోండి, పక్కన ఉంచుకోండి. తర్వాత తెల్లగడ్డ తీసుకొని పొట్టు నీట్గా ఒలుచుకొని పెట్టుకోవాలి. ఇది చిత్తూరు చుక్కల చారు అంటే గొజ్జు అంటారండి మా సైడు. మీ సైడ్ ఏమంటారో కొంచెం కామెంట్ చేయండి. తర్వాత కొత్తిమీర కొంచెం కొంచెంగా తుంచుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న చింతపండును బాగా పిసుక్కొని తొ తొక్కంతా తీసి బాగా పిండేసి పక్కన వే వేసేయాలి. అదేమి అందులో యూస్ చేయకూడదు. తర్వాత పచ్చిమిర్చి కారంగా ఉండేటివైతే రెండు వేసుకోండి, కారం లేనివైతే మూడుగా కలపండి. తర్వాత తెల్లగడ్డ బాగా నుజ్జు నుజ్జుగా తులిమి వేయండి. కొత్తిమీర కూడా అలాగే బాగా పిసుక్కోండి. పిసికేసిన తర్వాత ఇప్పుడు ముందుగా ఎర్రగడ్డ కట్ చేసుకున్న ఎర్రగడ్డ, ముందుగా కాల్చి పెట్టుకున్న వంకాయ బాగా స్మాష్ చేసుకోండి. చేతులతోనే బాగా నలుపుకో నలిపేయండి. తర్వాత సాల్ట్ సాల్ట్ లాస్ట్లో ఎందుకు వేయాలంటే వంటింటి చిట్కా అండి ఇది. ముందుగానే వేసి కలిపితే చెయ్యి మంట వచ్చేస్తుంది. అందుకనేసి మొత్తం ఆల్ స్మాష్ చేసి వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మనము ఎక్కువగా చికెన్లు మటన్లు అలాంటివి చేసుకుంటూ ఉంటాము. బాగా ఫ్రై లాగా చేసుకొని ఈ గొజ్జు అనేది గొజ్జు అనేది బాగా పిసుకొని ఆ ముక్కలు కొన్ని వేసుకొని తింటే అబ్బా అమృతం.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. I love you.